అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు మరొక తాజా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ యొక్క విషయం పైన అయితే మనకు స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని లక్షల మంది మనకి యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రేషన్ కార్డులకైతే అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే కాకుండా రేపటి నుంచి అంటే మనకు రేపు 15వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కొత్త రేషన్ కార్డుకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అంటే మీ ఫోన్లో వాట్సాప్ ద్వారా మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోని చెప్పి కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. నిన్నటి వీడియోలో నేను క్లారిటీగా చెప్పాను. అలాగే వాట్సాప్ ద్వారా రేషన్ కార్డుల ఈకేవైసీ స్థితి కూడా అంటే ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే కల్పించారనమాట. ఇలా ఈ రేషన్ కార్డుల విషయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ, ఎన్నో కొత్త విషయాలను తీసుకొస్తూ, ఎన్నో కొత్త ఆప్షన్స్ అన్ని విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి కొత్త రేషన్ కార్డుకు ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి, మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అంటే వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఉన్నాయి. మరి రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తాజా ప్రకటన అయితే చేశారు. మరి ఈ పాత రైస్ కార్డుదారులు ఏమైనా చేయాలా అంటే ఎక్కడైనా అప్లై చేసుకోవాలా? మరి రైస్ కార్డులన్నీ కూడా రద్దు అవుతున్నాయి కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ అప్లై చేసుకుంటేనే మనకు కొత్త రేషన్ కార్డు ఇస్తారా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతూ ఉంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే, మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా మీకు తెలియాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి జూన్ 7వ తారీఖు వరకు కూడా అప్డేట్స్ అంటే సమయం అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే గత వారం రోజుల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ సర్వర్ పనిచేయకపోవడం అలా కొన్ని కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఆప్షన్స్ విడుదల కాకపోవడం అంటే ప్రభుత్వము ఈ రేషన్ కార్డుకు సంబంధించి 7 రకాల ఆప్షన్స్ అయితే విడుదల చేసింది మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా. అంటే రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం, కొత్త రేషన్ కార్డులకు, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, రేషన్ కార్డు చిరునామా మార్చుకోవడం, ఒంటరి మహిళ ఒంటరి పురుషులకు కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారనమాట. మరి నిన్నటి రోజున ఆయన మనకి ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి సర్వర్ అనేది కొంచెం అటు ఇటుగా పనిచేస్తున్నా కూడా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటున్నటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తాజాగా ఒంటరి మహిళ మరియు ఒంటరి పురుషుడు, ఇప్పటి వరకు కూడా ఒంటరి పురుషులకు ఎక్కడా కూడా రేషన్ కార్డు మంజూరు చేసినటువంటి దాఖలాలు లేవు. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తాజాగా ఒంటరి పురుషుడు కూడా మేము రేషన్ కార్డు అయితే మంజూరు చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఒంటరి పురుషులు ఎవరైనా ఉంటే, అంటే అందరూ లేకుండా ఒకరు మాత్రమే ఉంటే కనుక వారు కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు అనేది చేసుకోండి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. మరి ఇక రేపటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా వాట్సాప్ ద్వారా అప్లై చేసుకున్నటువంటి అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి 9552300009 ఈ నెంబరు మీరు సేవ్ చేసుకుంటే ఏపీ వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అనమాట. దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. నిన్నటి వీడియో కూడా ఉంది, ఎవరైనా చూడకుండా ఉంటే నిన్నటి వీడియో కూడా చూసి మీరు వివరాలు తెలుసుకుని ఈ రేషన్ కార్డుకు వాట్సాప్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ గడువు కూడా పొడిగించారు కదా, మరి రేషన్ కార్డు ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఈ యొక్క వాట్సాప్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి కూడా నేను వీడియో అయితే చేస్తాను, మన ఛానల్లో అందుబాటులో ఉంది. తప్పకుండా ఆ వీడియో కూడా మీరు చూసి వాట్సాప్ ద్వారా రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డులో ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలని చెప్పి వివరాలు మీరు అక్కడ చూడొచ్చు అనమాట. తప్పకుండా ఈ విధంగా మీరు చేసుకోండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. మరి జూన్ 7వ తారీఖు లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా మీకు ఎలా వీలైతే అలా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ లేకపోతే ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం పూర్తి స్థాయి మద్దతు అయితే ఇచ్చిందనమాట మీకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్తో, అంటే కొత్తగా పెళ్ళైన జంటలు అయితే మీ యొక్క భార్యాభర్తల ఇద్దరు ఆధార్ కార్డులు, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉంటేనే ఈ యొక్క రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మిగిలినటువంటి వారు ఏంటంటే ఆల్రెడీ రేషన్ కార్డు పొందిన వారు పిల్లల పేర్లు యాడింగ్ చేసుకుంటూ ఉన్నారు. మరి పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలంటే తప్పకుండా మీ పిల్లలందరికీ కూడా ఆధార్ కార్డులు ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డులు కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. అంటే 5 నుంచి 15 సంవత్సరాల లోపు పిల్లలు కనుక ఉంటే తప్పకుండా మీరు యాడింగ్ చేసుకుంటా ఉంటే ఈ యొక్క పిల్లలకు తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. అంటే ఆధార్ కార్డులో ఫింగర్స్ అప్డేట్ చేయించుకుని వచ్చి తర్వాత పిల్లల పేర్లు యాడ్ చేసుకుని తర్వాత మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇక ఈ విధంగా మీరు తప్పకుండా ఇలా చేసుకోండి. మీకు ఈ యొక్క రేషన్ కార్డులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కూడా యాడ్ అయిపోతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. మరి జూన్ 15వ తారీఖు నుంచి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. QR code కలిగినటువంటి రేషన్ కార్డును అయితే మీకు పంపిణీ చేస్తారు. గతంలో మాదిరి పేపర్ రేషన్ కార్డులు కాకుండా మనకు QR కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయబోతున్నారు. కొన్ని లక్షల మందికి ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు ఉంటేనే అనేక పథకాలు వస్తాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకం రావాలన్నా కూడా రేషన్ కార్డు తప్పనిసరిగా ఉంది. మరి ఈ యొక్క రేషన్ కార్డు కేవలం రేషన్ బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఉపయోగపడే విధంగా మిగిలినటువంటి పథకాలకు రేషన్ కార్డు అవసరం లేకుండా చేస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారికి ఇక రాబోయే రోజులంటే కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ అయిన తర్వాత మీరు రేషన్ కార్డు అవసరం లేకుండా మీరు ప్రభుత్వ పథకాలన్నీ కూడా పొందవచ్చు అనమాట. ఆ విధానాన్ని తీసుకొస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ కొత్త QR code కలిగినటువంటి రేషన్ కార్డు కనుక స్కాన్ చేస్తే గత 6 నెలల రేషన్ వివరాలు, ఎక్కడ మీరు రేషన్ తీసుకున్నారు, ఏంటి, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారనే వివరాలన్నీ కూడా ఈ కొత్త రేషన్ కార్డు వల్ల, స్మార్ట్ రేషన్ కార్డు వల్ల మీకు రావడం జరుగుతుందని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రేషన్ కార్డులు అనేటివి చాలా ఇంపార్టెంట్. కాబట్టి జూన్ 7వ తారీఖు లోపు అప్లై చేసుకుంటే జూన్ 15వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా ఇప్పటికే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా రైస్ కార్డులు అయితే కోటి వరకు కూడా రేషన్ కార్డులు ఉంటే ఈ రేషన్ కార్డులదారులందరికీ కూడా రైస్ కార్డులు అయితే ఇచ్చింది గత ప్రభుత్వం. మరి రైస్ కార్డులు స్థానంలో ఇప్పుడు మళ్ళీ కూడా కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. ఇక ఆ రేషన్ కార్డులన్నీ కూడా, అంటే ఆ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి అదే నెంబర్ ఉంటుంది, నెంబర్ అయితే మారదు, అదే నెంబర్తో మళ్ళీ కూడా కొత్త రైస్ కార్డు, అంటే ఇప్పుడు ఏదైతే స్మార్ట్ రైస్ కార్డులు ఇస్తున్నారో ఆ స్మార్ట్ రైస్ కార్డు పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక దరఖాస్తుల ప్రక్రియ అయితే ప్రస్తుతానికి కొనసాగుతోంది. అలాగే మనకు ఒకే కుటుంబంలో చాలామంది ఉంటే, ఒకే రేషన్ కార్డులో ఉంటే కనుక రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. తప్పకుండా మీరు ఒకే రేషన్ కార్డులో కనుక చాలామంది ఉంటే, అంటే 2-3 కుటుంబాలు కలిపి ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు రేషన్ కార్డును 2 లేదా 3 రేషన్ కార్డులుగా చేసుకునే అవకాశాన్ని కూడా, అంటే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనమాట ఇది. దాని ద్వారా కూడా మీరు ఈ యొక్క రేషన్ కార్డులను స్ప్లిట్టింగ్ చేసుకోండి. అంతేకాకుండా ఏంటంటే ఇక్కడ మనకు రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మీరు ఒక ఊర్లో ఉంటారు, ఆ ఊరు నుంచి వేరొక ఊరుకు వెళ్ళి స్థిరపడిపోయి ఉంటారు. ఆ రేషన్ కార్డులో పాత అడ్రస్సే ఉంటుంది. మరి ఆ అడ్రస్ను మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి ఈ ఆప్షన్ని కూడా ఉపయోగించుకోండి. ఎవరైనా సరే అడ్రస్ మార్చుకోవాలనుకుంటే వారు ఈ ఆప్షన్ కూడా ఉపయోగించుకోండి. మీకు ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా రేషన్ కార్డులు ఇప్పుడే అవకాశం. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చూసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ భార్యను, అంటే మీకు కొత్తగా పెళ్ళైన వారైతే వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తొలగించేసి ఇక్కడ మీరు మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకుని తర్వాత రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ఇలా మీరు చేసుకుంటే కనుక మీకు వెంటనే కూడా రేషన్ కార్డులు అనేటివి పంపిణీ అయిపోవడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రేషన్ కార్డుదారులకు అవకాశం కల్పిస్తుంది. మరి రేపటి నుంచి వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకోండి. ఇంట్లో కూర్చొని ఎక్కడా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే జూన్ 15వ తారీఖున, అంటే వచ్చే నెల 15వ తారీఖు నుంచి కూడా మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని మనకు గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లోనే మీకు పంపిణీ అయితే చేస్తామని చెప్పి తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియోను కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.